పటాన్చెరువు సమీపంలోని Indresham Sri Rajarajeshwari Shakti Panchayatana ఆలయంలో శ్రీమాత దివ్య సన్నిధిలో శ్రీ చండీ హోమం నిర్వహించారు. విశ్వశాంతి, లోక కళ్యాణం కాంక్షిస్తూ విశేషంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. మార్కండేయ పురాణంలో 13 అధ్యాయాలలో 700 సప్తశతి మంత్రాలతో అమ్మవారికి హవిస్సులను సమర్పించారు. హోమం చివరిలో విశేష ద్రవ్యాలతో అమ్మవారికి మహాపూర్ణాహుతి సమర్పించారు. చండీ హోమం వల్ల లోక కళ్యాణంతో పాటు సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఉదయ భాస్కర కిరణం నీ పదముల కొలువగా నీ ముంగిట నిలచెను అమ్మాయిక మేలుకు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్తమహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.